Hi friends, welcome back to vinnu vihari. Friends, present అయితే బొగత వాటర్ ఫాల్స్లో ఉన్నాను. చాలా రోజులైంది వీడియోస్ తీయక, మళ్ళీ waterfalls చూద్దామని వచ్చాను. బ్యాడ్ లక్, వాటర్ ఫాల్స్లో వాటర్ లేకుండా పోయింది. చాలామంది చూపెడుతుంటారు వాటర్ ఫాల్స్లో వాటర్ వాటర్ చూపెడుతుంటారు. ఈరోజు మనం ఎండిపోయిన బొగత వాటర్ వాటర్ని అయితే చూడబోతున్నాం. సో ఇక్కడ లొకేషన్ ఎలా ఉందో మొత్తం మనం చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇంకా మనం waterfalls అయితే చూడడానికి అయితే స్టార్ట్ అయిపోదాం. మేమైతే ఇక్కడ లోకల్ అన్న ఒకరిని అయితే తీసుకుని వచ్చాం. సో అన్న వాళ్ళ ద్వారా అయితే టికెట్ ఫ్రీ, కార్కి కానీ పర్సన్ కానీ టికెట్లు తీసుకోవాలి. అన్న ఇక్కడ ఫ్రెండ్ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. మన లోకల్ అన్న, అలాగే ఫ్రెండ్ జాను, హాయ్ చెప్పురా. సో ఇక్కడ అల్లుడు అనమాట. సో అన్న ద్వారా ఈ వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాం. హాయ్ అన్న. సో మా కారు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఫ్రీగా అయితే రావచ్చు. మేము ఇక్కడ తెలిసిన వాళ్ళని తీసుకొచ్చాం. సో ఫ్రీగా ఈ ఎండిపోయిన వాటర్ ఫాల్స్ని అయితే చూస్తున్నాం. అలాగే కొంచెం డిసప్పాయింట్లో కూడా ఉన్నాయి, ఎందుకంటే వాటర్ ఉంటే ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళం. సో కానీ ఇంత దూరం వచ్చాం కాబట్టి మీకు ఒక వీడియో తీసి చూపెట్టాలని చిన్న వీడియో చేస్తున్నాం. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ సెట్టింగ్ అయితే బాగుంది. సో సరదాగా అందరు ఇక్కడ స్టే చేయొచ్చు.
బొగత వాటర్ ఫాల్స్, దీన్ని చీకులపల్లి వాటర్ ఫాల్స్ అని కూడా అంటారు. ములుగు జిల్లా వాజేడు మండలంలోని చీకుపల్లి అటవీ ప్రాంతంలో బొగత వాటర్ ఫాల్స్ ఉంది. కాళేశ్వరం భద్రాచలం అడవుల మధ్య ఇది ఉంటుంది. ముప్పై అడుగుల ఎత్తులో నుండి ఈ బొగత వాటర్ ఫాల్స్ వాటర్ అయితే మనకి పారుతూ ఎంతో కనువిందుని కలిగిస్తుంది.
ఈ వాటర్ ఫాల్స్కు వరంగల్ నుంచి నూట ముప్పై కిలోమీటర్లు, ఖమ్మం నుంచి రెండు వందల నలభై కిలోమీటర్లు, భద్రాచలం నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి నాలుగు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఈ జలాశయం అయితే మనకి కనిపించడం జరుగుతుంది. కొన్ని ఫొటోస్ అయితే ఇస్తాను. ఈ బొగత వాటర్ ఫాల్స్ వాటర్ ఉన్నప్పుడు ఎలా ఉంటుందో స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి వాటిని కూడా చూసేద్దాం.
ఫ్రెండ్స్, లొకేషన్ సూపర్ కదా. మళ్ళొక్కసారి మనం వాటర్ వచ్చేటప్పుడు అయితే మళ్ళొక వీడియో అయితే తీద్దాం. ప్రస్తుతానికి వాటర్ లేని అంటే ఎండిపోయిన బొగత వాటర్ ఫాల్స్ని అయితే మీ ముందుకే తీసుకొచ్చాను. ఆ ఎండ బీభత్సంగా అయితే వేస్తుంది. సో మనం త్వర త్వరగా చిన్న చిన్న షార్ట్స్ తీసేసి అయితే బయలుదేరుతున్నాం. ఆ లొకేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి టూరిస్ట్ ప్లేసులు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇన్ని వేరే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
చూసారు కదా, లొకేషన్ అయితే సూపర్ సూపర్గా ఉంది. వాటర్ ఉంటే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం. సో మీరు కూడా వాటర్ వచ్చిన తర్వాత వస్తే బాగుంటుంది. ఇంకొక వన్ మంత్ టూ మంత్స్లో వాటర్ అయితే స్టార్ట్ అయిపోతుంది. బొగత వాటర్ ఫాల్ అయితే అందరినీ ఎంతో కన్విన్స్ చేస్తుంది. సో చూసారు కదా, లొకేషన్ సూపర్గా అయితే ఉంది. సో డిసప్పాయింట్ అయినా పర్లేదు. సో ఒక మంచి వీడియో అయితే తీస్తున్నాను. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. పదండి మరి.